ఇతర మతస్థులు హిందూ ధర్మం మీద ఏమైనా పగబట్టారా అనేది ఒక డౌట్ వస్తుంది. టార్గెట్ చేసి హిందూ ధర్మాన్ని టార్గెట్ చేసి దాడులు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే హిందూ ధర్మాన్ని కార్నర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది పెద్ద డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన విషయంలో హిందూ ధర్మాన్ని కార్నర్ చేయడానికి చాలామంది పాస్టర్లు ప్రయత్నం చేశారు. అందరూ ఒకేసారి ఎప్పుడు వాళ్ళలో వాళ్ళు కొట్టుకునే వాళ్ళందరూ కూడా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఇదంతా హిందువులే చేశారని చెప్పి ప్రాపగాండా, విపరీతమైన ప్రాపగాండా చేశారు. అది వాస్తవం కాదని వాళ్ళకి తెలిసినా కూడా ఆ ప్రాపగాండా చేసి హిందూ ధర్మాన్ని ఒక కార్నర్ చేయాలని చూశారు. సో ఇది ఒక పక్కనైతే ఏకంగా తిరుమల మీద దాడి చేయడానికి ఒక ముస్లిం వ్యక్తి ప్రయత్నం చేశాడు. ఏకంగా బండి మీద అలిపిరి టోల్ గేట్లో అందరినీ తోసుకుని వెళ్ళిపోయి, కొన్ని వందల మంది సెక్యూరిటీ ఉన్న వాళ్ళందరినీ తోసుకుని వెళ్ళిపోయి ఈ తిరుమల మీదే దాడి చేసే ప్రయత్నం చేశాడు. మరి ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? దీని గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఇలాంటి వీడియోలన్నీ అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get start. So pastor Praveen Pagadala విషయంలో ఇప్పటికీ అది ఏం జరిగింది, ఎలా చనిపోయాడు అనేది అందరికీ అర్థమైపోయింది, ఎలా చనిపోయాడు అనేది. కాకపోతే అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు ఇంకా. అంటే ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి పంపించారు, దాని రిపోర్ట్లు వచ్చిన తర్వాత కానీ ఎప్పుడో అది అనౌన్స్ చేస్తారు. అందరికీ క్లియర్గా తెలిసిపోతుంది అతను తాగి తాగి చచ్చిపోయాడు, మధ్యలో మందు కొనటం జరిగింది, మధ్యలో ఆ తాగి తూలుతూ బండి నడపడం కనబడుతోంది, మందు కొనటం కనబడింది, తూలుతూ బండి నడపడం కనబడుతోంది, ఆ బండిని కంట్రోల్ చేయలేక మధ్యలో 3 సార్లు పడిపోవడం కనబడుతుంది. అంటే మందు కొట్టాడు అనేది ఇంప్లైడ్ మీనింగ్ ఎవరికైనా అర్థం అవుతుంది. అది పోలీసులు అనౌన్స్ చేసేదాకా మనం ఏం మాట్లాడలేం. సో అది క్లియర్గా కనబడతా ఉంటే హిందువులే హత్య చేశారు ఇతన్ని అని చెప్పి భయంకరమైన ప్రాపగండ కేఏ పాల్ దగ్గర నుంచి మొదలుపెట్టి రోడ్డు పక్కన తిరిగే పాస్టర్ల దాకా. ఆ తర్వాత హర్షకుమార్ మాజీ 2 సార్లు ఎంపీగా చేశాడు, అతను కూడా ఇదే పాట పాడాడు. అంటే క్రిస్టియన్స్ అందరినీ ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల శవాన్ని అడ్డం పెట్టుకుని ఒకటి చేసి హిందువుల మీద దాడులు చేయాలి అని చెప్పి ఒక ప్రయత్నం జరిగింది. సరే, ఇది ఒక పక్కనుంటే తిరుమల మీదే దాడికి చేశాడు ఒక ముస్లిం వ్యక్తి అయితే తిరుమల మీదే దాడికి ప్రయత్నం చేశాడు. కొత్త బండి వేసుకుని తిరుమల అలిపిరి టోల్ గేట్ దగ్గర కొన్ని వందల మంది సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళందరినీ తోసేసుకుంటూ వాళ్ళు ఆపినా సరే ఆగకుండా అక్కడ ఉన్న సెక్యూరిటీ చెకింగ్ కోసం అని చెప్పి ఆగిన భక్తుల్ని తోసేసుకుంటూ బండితో తోసేసుకుంటూ కార్లు, వెహికల్స్, ట్రక్కులు దాటేసుకుంటూ సెక్యూరిటీని పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోయి తిరుమల మీద దాడికి బయలుదేరాడు. సరే, ఇతన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి మధ్యలో వినాయకుడి గుడి ఉంటుంది, జస్ట్ దాటిన తర్వాత కొద్ది దూరంలో వినాయకుడి గుడి. ఆ వినాయకుడి గుడి దగ్గర ఆపడానికి కొంతమంది అక్కడ ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళు ప్రయత్నం చేస్తే కూడా అక్కడ కూడా ఆగలేదు, దొరకలేదు వాళ్ళకి. వాళ్ళని కూడా తోసుకుంటూ వెళ్ళిపోయాడు. పైన తిరుమలకి వెళ్ళిన తర్వాత అక్కడ టోల్ గేట్ దగ్గర అక్కడ సిబ్బందికి చెప్తే వాళ్ళు ఎదురొచ్చి పట్టుకుని ఆపితే అక్కడ ఆగి వాళ్ళకి చేతికి దొరికిన తర్వాత కూడా దేశ వ్యతిరేకమైన నినాదాలు, అలాగే ఏడుకొండల వాడికి వ్యతిరేకంగా నినాదాలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఏదో జిహాదీ నినాదాలు ఉంటాయి కదా, ఆ జిహాదీ నినాదాలు ఇవన్నీ చేశాడని చెప్పి వార్తలు వస్తాయి. అలాంటి వాడిని తీసుకుని వచ్చి కిందకి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందు అటు ఇటు దర్జాగా తిరుగుతున్నాడు. వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, మీరు నాకు లెక్క ఏంటన్నట్లాగా తిరుగుతున్నాడు. కానీ విలేకరులు వచ్చి విలేకరులు కెమెరా పెట్టంగానే పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నాడు. మా తాతయ్యని పిలవడానికి వెళ్ళాను, మా ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, ఏదో అలాంటిది ఏదో చెప్తున్నాడు, మా తాతని తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్తున్నాడు. అరే నీ తాత కాదురా బాబు, నీకు నీ బాబుకి నీ బాబు బాబుకి బాబు బాబుకి అందరి బాబులకి బాబురా అక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామి. సరే పోనీ తాత అన్నాం అంతవరకు కొద్దిగా అది ఆయన్ని తాత అనుకుంటే కూడా అది కూడా ఒక రకంగా నయమే. అంటే ఒక పిచ్చోళ్ళలాగా మాట్లాడే ప్రయత్నం. దీని ఏంట్రా బాబు ఇతని వ్యవహారం అంటే ఆల్రెడీ రుయా ఆసుపత్రి, అది కూడా తిరుపతి తిరుమలకి సంబంధించిన డబ్బులతో, హిందువులు ఇచ్చిన డబ్బులతో నడిచే రుయా ఆసుపత్రిలో వీడు ఎప్పుడో జాయిన్ అయ్యాడంటే ముందే ఇది ప్లాన్ ప్రకారం జాయిన్ అయ్యాడని అందరికీ అనుమానం. ఏదో మానసిక స్థితి సరిగా లేదని చెప్పి రుయా ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడంట. జాయిన్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ మధ్యలో వచ్చి ఒక కొత్త బండి తీసుకుని వచ్చి ఆ బండి వేసుకుని తిరుమల మీద దాడికి. పిచ్చోడైతే పిచ్చోడికి ఎవడన్నా అసలు బండి అమ్ముతాడా? పిచ్చోడు ఒక బండి కొంటంటే అసలు ఇంట్లో వాళ్ళు ఎలా ఊరుకున్నారు? పిచ్చోడు ఒక బండి కొని హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసి తిరుమల మీద దాడికి వెళ్తా అంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు? అన్నీ అనుమానమైన సంఘటనలే. ఇప్పుడు ఎప్పుడైతే పోలీసులు ఎంక్వైరీ చేశారో తేలింది ఏంటంటే తను రుయా ఆసుపత్రిలో అంతకుముందు జాయిన్ అయ్యాడు, కొద్దిగా మానసిక సమస్యలు ఉన్నాయి.
ఇప్పుడు పోలీసులు కూడా ఏం చేస్తారు, ఇంకా మానసిక సమస్యలు ఉన్న వ్యక్తి తిరుమల మీద దాడి అందరినీ దాటుకుంటూ పోయాడు, ఏదో సెన్సేషన్ అయిందని చెప్పి అక్కడితో కట్ చేశారు. విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ దేవాలయాల మీద దాడి జరిగినా, లేదంటే తెలంగాణలో కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ దేవాలయాల మీద దాడులు జరిగినా అది మానసిక స్థితి సరిగా లేని ముస్లింలే చేస్తుంటారు. ఏంటో మరి విచిత్రం. ఈ మానసిక స్థితి సరిగా లేని ముస్లింలు హిందూ దేవాలయాల మీదకి వెళ్ళాలని ఎందుకు అనిపిస్తుంది వీళ్ళకి? చర్చిల మీదకి వెళ్ళాలని ఎందుకు అనిపించట్లా? లేదంటే మసీదుల మీదకి వెళ్ళాలని ఎందుకు అనిపించట్లా? ఆడికేం పిచ్చోడు కదా, ఆడికి మసీదు అయితే ఏంటి ఏదైతే ఏంటి ఏది తెలియదు కదా. మరి వాటి మీదకి మాత్రం వెళ్ళరు ఈ పిచ్చోళ్ళంతా, ముస్లిం పిచ్చోళ్ళు. ఈ ముస్లిం పిచ్చోళ్ళంతా ఎవరి మీదకి వెళ్తారంటే హిందూ దేవాలయాల మీదకి దాడులకు వెళ్తారు. ఇదేంటి విచిత్రం అర్థం కాదు. గతంలో అనేకం జరిగినాయి, ఎక్కడ జరిగినా కూడా పోలీసులు చెప్పే ఫైనల్ మాట ఏంటంటే ఆ మానసిక సరిగా లేని ఒక వ్యక్తి చేశాడు. తెలంగాణలో అలాగే అమ్మవారి దేవాలయాన్ని కాలుతో తన్ని, అమ్మవారి విగ్రహాన్ని కాలుతో తన్ని పడేశాడు ఒకడు. ఏంటంటే మానసిక సరిగా స్థితి సరిగా లేదు అని చెప్పి డిక్లేర్ చేసేస్తారు. వాడేమో ఈ జిహాదీ మీటింగులు జరిగితే దానికి అటెండ్ అయ్యి అక్కడి నుంచి వచ్చి ఈ దాడి చేస్తాడు. వీడితో పాటు వీడున్న హోటల్లో కొన్ని అన్ని వందల మంది ఉంటారు ముస్లింలు. వాళ్ళు ఎవరిని ఎంక్వైరీ చేయాలి అక్కడ కూడా. సింపుల్గా మానసిక స్థితి సరిగా లేని ఒక ముస్లిం చేశాడని చెప్పి అనౌన్స్ చేసి దాన్ని పక్కన పడేశారు తెలంగాణలో కూడా. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో గతంలో అనేక సంఘటనలు అలాగే చేశారు. ఇప్పుడు తిరుమల సంఘటన కూడా అలాగే చేశారు. ఇప్పుడు ఇంకా ఎంక్వైరీ లేదు, ఏం లేదు, సింపుల్గా చెప్పేశారు ఆ మానసిక స్థితి సరిగా లేదు, ఆడు అలా వెళ్ళాడు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అంతే క్లోజ్. ఇలాంటి వాటి మీద సీరియస్ ఎంక్వైరీలు ఎందుకు చేయట్లేదు? అసలు అతని ట్రాక్ రికార్డ్ ఏంటి? గతంలో ఏమైనా ఇలాంటి మానసిక స్థితికి సరిగా లేని విషయాలు ఉన్నాయా? లేదంటే కావాలని ప్లాన్డ్గా వెళ్ళి ముందే ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడ ఎలిబి సృష్టించుకొని, అంటే ఒక సాక్ష్యాన్ని సృష్టించుకుని నాకు మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పి ఒక సాక్ష్యాన్ని సృష్టించుకుని, అది కూడా తిరుమలకి సంబంధించిన హాస్పిటల్లోనే సాక్ష్యాన్ని సృష్టించుకుని అప్పుడు తిరుమల మీద దాడి చేశాడా ఏంటి అనేది ఎందుకంత పోలీసులు ఎంక్వైరీ చేయట్లా? ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతమంది పిచ్చోళ్ళు హాస్పిటల్లో చేరి ఎలిబీలు సృష్టించుకుంటున్నారు ఎవడికి తెలుసు? అక్కడ పక్కనే ఇస్లామిక్ యూనివర్సిటీ ఉంది. అసలు ఇస్లామిక్ యూనివర్సిటీ మీదే మేము ఎప్పుడో అది మొదట్లో పెట్టినప్పుడే ఈ బాబు ఇది ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటే ఎవడు పట్టించుకోలే. కానీ ఆ ఇస్లామిక్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక మహిళని ఆర్థిక వ్యవహారాలలో ఆవిడని అరెస్ట్ చేయడం, ఆవిడ ఇప్పుడు కూడా జైల్లోనే ఉన్నట్టుంది. ఆ డబ్బులు కట్టిందా కట్టలేదో, ఏదో కొద్దిగా కడతానని కొద్దిగా కట్టలేదు, ఏదో రకరకాలు. ఇక్కడ ఈ ఇస్లామిక్ యూనివర్సిటీ పెట్టిన వాళ్ళు ఎవడు సరైన వాడు కాదని మేము ఎప్పుడో మొత్తుకున్నాం, వినలా. తర్వాత ఆవిడని పట్టుకుని అరెస్ట్ చేశారు. ఇస్లామిక్ యూనివర్సిటీ మాత్రం అక్కడ నడుస్తూనే ఉంది. ఆ ఇస్లామిక్ యూనివర్సిటీ ఎంత డేంజర్ అంటే అక్కడి నుంచి ఒక రాకెట్ లాంచర్తో కనుక కొడితే డైరెక్ట్గా వెళ్ళి దేవాలయానికి తగిలే ప్రమాదం ఉంది.
అలాంటి అవకాశం ఉన్న ప్లేస్లో ఇస్లామిక్ యూనివర్సిటీని పెట్టారు. దాని మీద ఏ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవు. అక్కడ అసలు పర్మిషన్ ఉన్నది గ్రౌండ్ ప్లస్ 1కో 2కో అవకాశం అక్కడ ఇచ్చారు. కానీ 7వ 8వ అంతస్తులు కట్టారు. వాటిని కూల్ చేయాల్సిన అవసరం ఉంది, కానీ కూల్ చేయడానికి ఏ ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు, సిద్ధపడట్లేదు. ఎందుకని భయపడుతున్నారు? ఎవరిని చూసి భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఏంటి ప్రభుత్వాల చేతకాంతనం? ఏంటి ఏంటి మైనారిటీ అపీజ్మెంట్? మరి ఇతను ఎక్కడి నుంచి వచ్చాడో, అక్కడ అలాంటి చోట్ల ఎక్కడి నుంచి అన్నా వచ్చాడో, ఎక్కడి నుంచి వచ్చాడో మనకు తెలియదు. అతను బాగా లోతుగా ఇలాంటి వాటి మీద ఎంక్వైరీ చేయకపోతే కనుక ఏదో పిచ్చోడు అని చెప్పి అక్కడితో వదిలేస్తే కనుక పిచ్చోళ్ళు వస్తూనే ఉంటారు. దాడి చేసిన ప్రతివాడు పిచ్చోడే. కాబట్టి చాలా డేంజర్ వాతావరణం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉంది. హిందువుల్ని కార్నర్ చేయడానికి, హిందూ దేవాలయాల మీద దాడి చేయడానికి, హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఇటు క్రిస్టియన్ మాఫియా, ఇటు ఇస్లామిక్ మాఫియా రెండు కూడా ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న వాతావరణం కనిపిస్తుంది. దీని మీద రెండు తెలంగాణలో ఉన్న రెండు ప్రభుత్వాలు కూడా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. మరి ఆ పక్క అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఎంతవరకు తీసుకుంటారు ఏంటి అనేది డౌటే. ఇటు ఓ పక్కన చంద్రబాబు నాయుడు, బీజేపీ, తర్వాత నేను హైందవ ధర్మానికి ప్రతినిధిని అని అన్కాంప్రమైజ్డ్ సనాతని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు ఉన్న జనసేన అందులో భాగస్వామిగా ఉంది. అయినా సరే దాడులు జరుగుతున్నాయి, అయినా సరే హిందువుల్ని కార్నర్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎవరి మీద ఆ క్రిస్టియన్ పాస్టర్లు నోటికి వచ్చినట్టు వాగారు, నరికేస్తాం, కోత కోత కోసేస్తాం అన్న వాడి మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ప్రవీణ్ పగడాల విషయంలో ఆ పాస్టర్ మీద చర్యలు తీసుకోలేదు. ఇంకోటి ఎవడో మాట్లాడాడు, పిచ్చి పిచ్చివాడు అంత ఇంకోటి మాట్లాడాడు. ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక పాస్టర్ అంటారు, పాస్టర్ ఆడి బొంద ఏదో పాస్టర్ అంటారు కాసేపు, కాసేపు ఏమో వాడేదో వైసీపీ గతంలో రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నప్పుడు యూత్ ప్రెసిడెంట్ అంటారు కాసేపు, ఏదో వాడేదో పిచ్చివాడు వాగుతున్నాడు. మరి వాడి మీద చర్యలు తీసుకోలేదు. ఎందుకని నిష్క్రియాపరత్వం అనేది ఈ ప్రభుత్వంలో కనబడుతుంది అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇక్కడ తిరుమల మీద దాడి జరిగితేనేమో ఏదో పిచ్చాడని చెప్పి దాన్ని క్లోజ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఎంక్వైరీ చేయండి. చేయకపోతే రాబోయే రోజుల్లో ఈ రెండు మాఫియాలు కనుక ఒకవేళ కలిసి మామూలు విడివిడిగా దాడులు చేస్తుంటేనే హిందువుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఇద్దరు కలిసి దాడి చేస్తే, ఎందుకంటే మన ప్రవీణ్ పగడాల విషయంలో మాట్లాడుకున్నారు, అందరు బహిరంగంగా కెమెరాల ముందే మాట్లాడుకున్నారు, మీ పూర్వీకులు మా పూర్వీకులు ఒకళ్ళే, మన రెండు మతాలు ఒక చోట నుంచే స్టార్ట్ అయినాయి, మీరు మేము అన్నదమ్ములు అని చెప్పి మాట్లాడుకున్నారు కెమెరాల ముందే. సో వీళ్ళిద్దరు కనుక కలిసి హిందూ ధర్మం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే హిందువుల పరిస్థితి ఏంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో? కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ప్రభుత్వాలు చాలా తీవ్రంగా దీని మీద కృషి చేయాల్సిన అవసరం ఉంది, దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అటు ఆ పాస్టర్ల మీద, పిచ్చివాగుడు వాగిన పాస్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. ఈ తిరుమలలో దాడి చేసిన అతని మీద పూర్తి స్థాయిలో లోపలికి వెళ్ళి లోతుగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ధర్మం మీద చాలా పెద్ద పెద్ద దాడులు జరిగే అవకాశం ఉంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.